ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, శరన్నవరాత్రులలో ఆరవ రోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరిస్తారో, ఏ రంగు చీరను ధరింపచేస్తారో, ఏ మంత్రాన్ని పఠించటం వల్ల మనకి అంతా శుభం కలుగుతుందో, అలాగే ఏవి నైవేద్యాలుగా సమర్పిస్తారో, పెళ్ళైన స్త్రీలు అమ్మవారిని ఎలా పూజించటం వలన వాళ్ళకి మాంగళ్య సౌభాగ్యం కలుగుతుంది అన్నీ మనం ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దుర్గా నవరాత్రులలో ఆరవ రోజు అనగా ఆశ్వీజ శుద్ధ షష్ఠి రోజున అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. ఈ లలితాదేవిని పంచద దశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా పూజిస్తారు. ఈ లలితాదేవి విద్యాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనే మూడు శక్తుల సమాహారం. లలితాదేవిని పూజించినట్లయితే దారిద్ర్యమంతా తొలగి ఐశ్వర్యం కలుగుతుందని భక్తులు భావిస్తారు. అందుకే లలితాదేవిని సకల ఐశ్వర్య ప్రదాయినిగా కొలుస్తారు. దేవి నవరాత్రులలో ఆరవ రోజు అనగా శుద్ధ షష్ఠి రోజు అమ్మవారు కుంకుమ రంగు చీరలో దర్శనమిస్తారు. అమ్మవారికి ఎర్రని పూలంటే ఇష్టం కనుక ఎర్రని గులాబీలతో కానీ ఎర్రని కలువలతో కానీ పూజిస్తారు. అల్లం వేసిన గారెలను లేదా రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. పెళ్ళైన ఆడవాళ్ళు ఈరోజు అమ్మవారికి కుంకుమ పూజను చేయాలి. కుంకుమ పూజను చేస్తూ ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా వీలు కాకపోతే ఇరవై ఒకటి సార్లు పఠించాలి. ఇంకా సమయం ఉన్నవాళ్ళు లలితాదేవి అష్టోత్తర నామావళితో కూడా అమ్మవారిని పూజించవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.